నీకోసం మంచి మాటలు మిత్రమా. ఆనందంగా ఎలా బ్రతకాలన్నది ఈ మాటల్లో ఉంటుంది. మన మందిరం ప్రశాంతంగా ఉంటే నువ్వు ఏ మందిరానికి వెళ్ళవలసిన పని లేదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడని నువ్వు నమ్మితే నువ్వు చేసే ప్రతి మంచి పని ప్రార్థనే అవుతుంది. నేటి మనిషి నివసించే ఇంటిని మారుస్తాడు, నడుపుతున్న వాహనాన్ని మారుస్తాడు, మాట్లాడుతున్న ఫోన్ని మారుస్తాడు, చివరకు స్నేహితులను కూడా మారుస్తాడు. అయినా సరే దుఃఖంలోనే ఉంటున్నాడు. ఎందుకంటే తనని తాను మార్చుకోడు కాబట్టి. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం అయిపోతుంది. నువ్వేమనుకుంటున్నావో అది మొదలుపెట్టు, కనీసం ఒక్కటైనా పూర్తవుతుంది. నువ్వు చేసే పనిని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చెయ్యాలంటే దానికి నీ జీవితం సరిపోదు. పుస్తకాలను నమ్మితే పాఠాలు తెలుస్తాయి, మనుషులను నమ్మితే గుణపాఠాలు తెలుస్తాయి. కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం ఉన్నవాళ్లే అత్యంత సంపన్నులు. సలహాలు ఇచ్చేవారు సహాయం చెయ్యరు. ఎప్పటికీ మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తనే తప్ప వారి పొగడ్త కాదు. వినయం అంటే నువ్వు నీ బలాన్ని కోల్పోవడం కాదు, నీ భావాల పట్ల నువ్వు బలహీనుడిగా మారడం. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. ఆటమి, ఒంటరితనం జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఎలా గెలవాలో నేర్పిస్తే ఇంకొకటి ఎవరిని నమ్మాలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. విలువలేని వారితో వాదించడం, వారి మాటలకు స్పందించడం వల్ల వారి విలువను మనమే పెంచినట్లు అవుతుంది. మూర్ఖులతో వాదించడం మృతదేహానికి వైద్యం చేసినట్లు అవుతుంది. వైద్యానికి శవం ఎలా స్పందించదో అలాగే మూర్ఖులకి నువ్వు చెప్పే మంచి మాటలు తలకెక్కవు. ఆలస్యం చేయడం వల్ల సులువైన పని కష్టం అవుతుంది, కష్టమైన పని అసాధ్యం అవుతుంది. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు, దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. మనిషి ఎప్పుడూ పూర్తిగా ముక్కుసూటిగా ఉండరాదు. ఎందుకంటే ప్రవాహంలో ముందు కొట్టుకుపోయేవి నిటారుగా ఉన్న చెట్లే, వంగిపోయే దర్భలు కాదు. నీకు ద్రోహం చేసేవారు, నీ నాశనాన్ని కోరుకునేవారు, నిన్ను మోసం చేసేవారు నీ నుంచి తప్పించుకోవచ్చు, కానీ కర్మఫలం నుంచి తప్పించుకోలేరు. దెబ్బ కొట్టేవారిని క్షమించవచ్చు, కానీ నీ జీవితం మీద దెబ్బ కొట్టిన వారిని ఎప్పటికీ క్షమించవద్దు. నీ వెంట రాని ఇంటిని ఒంటిని రోజూ కడుగుతావు, కానీ నీ వెంట వచ్చే మనసుని ఎప్పుడు కడుగుతావు? దేవుడు నిన్ను కాపాడడానికి నీ జీవితంలో నుంచి కొంతమందిని తప్పిస్తాడు. వారి గురించి నువ్వు పరిగెట్టవద్దు. డబ్బును వృధా చేస్తే మళ్ళీ సంపాదించుకోవచ్చు.
కానీ కాలాన్ని వృధా చేస్తే అది మళ్ళీ తిరిగి రాదు. డబ్బు వస్తే నీ చుట్టూ చేరేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ జబ్బు వస్తే నిన్ను చూసే దిక్కు ఎవ్వరూ ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు కాబట్టి నీ కోసం కొంచెం దాసుకో. ఒక మహర్షి అన్నట్లుగా జరిగేది ఎలాగైనా జరుగుతుంది, జరగనిది ఎంత ప్రయత్నించినా జరగదు. ఇది సత్యం. అందుకే భయాన్ని భయపెట్టేలా బ్రతుకుదాం. బంగారం కొత్తది బాగుంటుంది, బియ్యం పాతబడే కొద్దీ బాగుంటాయి. కానీ బంగారం ఆకలి తీర్చలేదు, బియ్యంతో వండిన అన్నమే ఆకలి తీరుస్తుంది. కొత్త పరిచయాలు బాగుంటాయి, పాత బంధాలు బలంగా ఉంటాయి. కష్టం తీర్చేది కొత్త పరిచయాలు కాదు, పాతికేళ్ల స్నేహాలు, పాతుకుపోయిన బంధాలే. అందుకే కొత్త పరిచయాలు కోసం మారిపోకు, పురూపమైన అనుబంధాలని వదులుకోకు. సంబంధాలు ఎప్పుడూ మామూలుగా సంపబడవు. అది ఒకరి నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారంతో మాత్రమే సంపబడతాయి. జాలి గుణం గలవారికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణం గలవారికి సుఖాలు ఎక్కువ. ప్రపంచంలో చెడ్డవారిని కనిపెట్టడం చాలా కష్టమైపోయినది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచివాడిలా నటిస్తున్నాడు. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ తన తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలాగైతే వెళుతుందో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మఫలాలు కూడా మనల్ని వెతుక్కుంటూ మన వెంటే వస్తాయి. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంట పండదు. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న బాధను గుర్తిస్తే ఆ బంధం నిలబడుతుంది. నీకు ఎప్పుడు ఏది దక్కాలో దేవుడు నిర్ణయిస్తాడు. నువ్వు కోరిందల్లా దక్కలేదని దేవుడిని నిందించకు. ఒకటి దక్కలేదంటే దానికన్నా మంచిది దేవుడు సిద్ధం చేసి ఉంటాడని గ్రహించు. మనసుకి నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒకలా ఉండేవారికి బంధం విలువ తెలియదు. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన మనశ్శాంతిని లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధాలను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది, ఆత్మీయులను దూరం చేస్తుంది. జీవితంలో ఏ విషయంలోనైనా సరే హద్దుల్లో ఉంటేనే అంతా మనకు మంచి జరుగుతుంది. నా అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గిపోయినప్పుడు మనం దూరంగా ఉండడమే మంచిది. ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. పరాయి వ్యామోహంలో పడి నీ సంసారాన్ని నువ్వు నాశనం చేసుకోకు.
ఒక్కసారి సెయ్యి జారిన జీవితం నువ్వు ఎంత బాధపడినా తిరిగి రాదు. జీవితం నీది, కష్టం నీది, గెలుపు నీది, ఓటమి నీదే. పడితే లేవవలసింది నీవే, బాధల్ని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.